పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేట పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కాలేజీ విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు వివిధ అంశాలలో పోటీలు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఇవాళనే ఛార్జీ తీసుకున్న సిఐ రామకృష్ణ మాట్లాడుతూ అమరవీరుల సేవలు మరవలేనివని అన్నారు. మరియు విద్యార్థులకు ఫ్రెండ్లీ పోలీస్ గురించి వివరించారు.
నేను నారాయణపేట సిఐగా నిన్ననే బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈరోజు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇప్పుడే ఒక ర్యాలీని నారాయణపేటలో కాలేజ్ విద్యార్థులతో కలిసి ఒక ర్యాలీని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ర్యాలీ కూడా నడుస్తుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా కూడా ఈ వారం రోజుల నుంచి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు కూడా, రక్తదాన శిబిరాలు, ఈ విద్యార్థులకు అవగాహన సదస్సు, open house, essay writing competition, ఇంకా డిబేటింగ్ కాంపిటీషను, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు విద్యార్థులతో కలిసి నిర్వహించడం జరిగింది. ఈ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ వారం రోజులు అనేక కార్యక్రమాలు చేస్తూ విద్యార్థులకు పోలీస్ విధుల పట్ల, పోలీసు విధుల్లో ఎంతమంది అమరులు అవుతున్నారు, ఈ పోలీసు యొక్క డ్యూటీస్లో భాగంగా ఎంతమంది అమరులు అవుతున్నారు, ప్లస్ డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయనే దాని మీద విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఈ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా విద్యార్థులకు ప్లస్ యువత అందరికీ కూడా చేరువ కావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా అమరులైనటువంటి ఈ ఈ పోలీసు అధికారులందరికీ కూడా మేము నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా ఎంతోమంది కేఎస్ వ్యాస్ ఐపీఎస్ గారు, ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, అదేవిధంగా మన మహబూబ్నగర్లో పరదేశ్ నాయుడు ఐపీఎస్ గారు, చాలామంది కూడా వారితో పాటు ఎంతోమంది కానిస్టేబుల్, ఎస్ఐలు మన దేశ అంతర్గత భద్రతలో భాగంగా పోరాడుతూ ఉగ్రవాదులతోని తీవ్రవాదులతోని పోరాడుతూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము. మరియు వారి ఆత్మకి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, వారి కుటుంబ సభ్యులు కూడా ఆ దేవుడు చల్లగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మేము కూడా అమరవీరులైనటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు మా తరఫున సాయం చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.